హలో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఎస్పెషల్లీ ఆఫ్టర్ డెలివరీ వచ్చినటువంటి మమ్మీ టమ్మీని తగ్గించుకోవడానికి చాలా పవర్ఫుల్ ఎక్సర్సైజెస్ అనమాట. జస్ట్ నౌకాసనం అండి. ఇలా సింపుల్గా ఇలా ఎంప్టీ స్టమక్తో చేయాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. మీరు మార్నింగ్ ఒక 50 రెపిటేషన్స్, ఈవినింగ్ ఒక 50 రెపిటేషన్స్ చేస్తూ ఉండడం వల్ల బెల్లీ ఫ్యాట్తో పాటు మనకు థై ఫ్యాట్, హిప్ ఫ్యాట్, నడుము ఫ్యాట్, చేతుల ఫ్యాట్, బెల్లీ ఫ్యాట్ మొత్తం చక్కగా కరుగుతుంది అనమాట. అండ్ then next moment వచ్చేసి just leg by leg cycling చేసుకోవడం. ఇలా 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. నెక్స్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసి just leg by leg raise up చేసుకోవడం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. మీ ఇష్టం అండి, మీరు ఇంకా హైకి తీసుకురావాలన్నా తీసుకురావచ్చు. అండ్ ఇంకో సింపుల్ ఫిజికల్ మూమెంట్ వచ్చేసి మన డంబెల్ వర్కౌట్తో మీ పొట్టని ఇలా రైజ్ అప్ చేయండి. మనకు ఆటోమేటిక్గా ఈ హిప్ ఫ్యాట్ ఎవరికైతే హెవీగా ఉంటుందో థై ఫ్యాట్ సూపర్గా తగ్గుతుంది. సింపుల్ 1, 2, 3. అలాగే మన యూట్రస్ మజిల్స్ కూడా చాలా స్ట్రాంగ్ అవుతాయండి, చాలా టైటన్ అవుతాయి. ట్రై చేయండి ఒకసారి. సో ఇది కూడా ఒక 20 రెపిటేషన్స్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఫిజికల్ మూమెంట్ వచ్చేసి జస్ట్ మీ హ్యాండ్స్ బ్యాక్ బోన్కి సపోర్ట్ తీసుకొని మీ 2 లెగ్స్ని కూడా జస్ట్ ఇలా రైజ్ అప్ చేయండి, మళ్ళీ డౌన్ చేయండి. ఇలా 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. అలాగే మీరు ఈ పొజిషన్లోని జస్ట్ మీ హ్యాండ్ సపోర్ట్ ఇక్కడ మీ బ్యాక్ సైడ్ ఇలా సపోర్ట్ తీసుకొని జస్ట్ ఇలా ప్రెస్ చేయండి. 1, 2, 3, 4. మనకి పొట్ట మీద చాలా ప్రెషర్ పడుతుంది కాబట్టి ఎస్పెషల్లీ ఈ మమ్మీ టమ్మీ అనేది చక్కగా తగ్గిపోతుంది. ఇది కూడా ఒక 20 రెపిటేషన్స్ మనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసి 1, 2, 3, 4, 5. And ఎవరికైతే ఈ బ్యాక్ బోన్ ఇష్యూస్ ఉంటాయో వాళ్ళు సపోర్ట్ తీసుకొని ప్రాక్టీస్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇలా 6, 7, 8, 9, 10. సో ఇలా ఇది నెక్స్ట్ మూమెంట్ వచ్చేసి కొంచెం ఇలా హెడ్ని అప్ చేసి ఈ రెండు చేతుల్ని కూడా ఇక్కడ మన ఫుట్కి టచ్ చేయడానికి ట్రై చేయండి. ఇలా 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇలా నెక్స్ట్ వన్ వచ్చేసి రోలింగ్స్ అండి. ఈ రెండు కాళ్ళని ఇలా మడిచి ఈ 2 హ్యాండ్స్తో ఇంటర్లాక్ చేసేసేయాలి. తర్వాత కొంచెం ఈ హెడ్ని అప్ చేసేసి ఇలా రోల్ చేసుకోవడం. ఇలా మనకు పొట్టతో పాటు కూడా side fat, belly fat, hip fat, thigh fat చక్కగా తగ్గుతుంది. రోల్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. 1, 2, 3, 4, 5, ఇలా 6, 7. ఈ నడుము ఫ్యాట్ చక్కగా తగ్గిపోతుందండి. అందమైన నడుమును మనం సొంతం చేసుకోవచ్చు. ఒకసారి మీరు ట్రై చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అండ్ ఇంకా నెక్స్ట్ సింపుల్ మూమెంట్ వచ్చేసి లెగ్ జిగ్ జాగ్ చేసుకోవడం. ఇలా 1, 2, 3, 4, 5, 6 ఇలా ఇవి కూడా ఒక 20 రిపిటేషన్స్ చేసుకోవచ్చు. సో మీరు ప్రతిరోజు కూడా జస్ట్ ఈ సింపుల్ మూమెంట్స్ ట్రై చేసినా కానీ బెల్లీ ఫ్యాట్ ఇవంతా చక్కగా తగ్గిపోతాయండి. ఇవి చాలా బేసిక్ సింపుల్ ఎక్సర్సైజెస్ అండి మన మమ్మీ బెల్లీని తగ్గించుకోవడానికి. నాకు థర్డ్ డెలివరీలో అయితే బెల్లి కూడా భయంకరంగా వచ్చిందండి. పొట్ట లోపల మళ్ళీ కవల పిల్లలు ఉన్నారా అన్నట్టు ఇంత పెద్ద పొట్ట ఉండేది. ఈ సింపుల్ వర్కౌట్స్ని మీరు ప్రతిరోజు మీ లైఫ్ స్టైల్లో యాడ్ చేసినా చాలండి, ఎంత పెద్ద మమ్మీ బెల్లి అయినా కరిగిపోవాల్సిందే. చూడండి స్వెట్టింగ్ ఎలా వస్తుందో. ఇలా ప్రతిరోజు మీరు కంటిన్యూస్గా చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. రిజల్ట్ చాలా పక్కాగా ఉంటుందన్నమాట. బట్ ఎంప్టీ స్టమక్తోనే చేయాలి. మార్నింగ్ అయితే వెయిట్ లాస్ డ్రింక్ తాగి చేయండి, ఈవినింగ్ అయితే green tea or black tea తాగి చేయండి. మన బాడీలో ఉన్నటువంటి చెడ్డ కొవ్వు అంతా కరిగి వచ్చేస్తుంది. Not only mummy belly అండి, గ్యాస్ట్రిక్ వల్ల వచ్చిన బెల్లి అయినా, నార్మల్ ఫ్యాట్ వల్ల వచ్చిన బెల్లి అయినా ఏదైనా కరిగిపోవాల్సిందే. చాలా సూపర్ రిజల్ట్ ఉంటాయి. మీరు 1 వీక్ చేయండి, రిజల్ట్ లేకపోతే స్టాప్ చేయండి.
అంతే ఫ్రెండ్స్. సో చాలామంది అడుగుతున్నారు, మీరు ఏమైనా ప్రోడక్ట్స్ వాడారా వెయిట్ లాస్ అవ్వడానికి, మెడిసిన్ వాడారా అని. లేదండి, ఓన్లీ డిటాక్స్ డ్రింక్స్ ఒకటి ఫాలో అయ్యాను అండ్ ఇలా కష్టపడి వర్కౌట్ చేశాను, అంతే. చాలా చక్కగా తగ్గిపోయింది. అంటే ఫస్ట్ స్టార్టింగ్ 5 kgs weight loss అవ్వడం అనేది చాలా కష్టంగా ఉండింది నా విషయంలో అయితే. వన్స్ 5 kgs loss అయిన తర్వాత రిమైనింగ్ వెయిట్ అనేది చాలా ఫాస్ట్గా టకటకటగా తగ్గిపోయిందండి. మీరు చేసే ట్రయల్స్ మీరు చేయండి, 100% రిజల్ట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా నెగిటివ్ థాట్స్ వచ్చాయనుకోండి, ఇది కాదు వెయిట్ లాస్ అవ్వము అనేసి ఒక్క అడుగు కూడా ముందుకేయలేము. నాకు అనిపించింది ఇంకా నా బాడీ ఇంతేనేమో అని. మన బాడీ మనకు ప్రాబ్లం కాదు, మన వే ఆఫ్ థింకింగే మనకు ప్రాబ్లం. సో అది మార్చుకున్నాం అనుకోండి, మంచి రిజల్ట్స్ని మనమే చూడొచ్చు. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. మన బాడీలో పేరుకున్నటువంటి ఎక్స్ట్రా ఫ్యాట్ని, మంచి ఫ్యాట్ని మన పొట్టలోకేస్తూ కరిగించాలి. కొంచెం బాడీలో వేడి పుట్టిస్తూ లోపల ఉన్నటువంటి చెడ్డ కొవ్వుని కరిగించేలాగా మనమే చేయాలి. ట్రై చేయండి, కొంచెమైనా కష్టపడండి, కొంచెమైనా ఫాలో అప్ చేయండి, అప్పుడే రిజల్ట్ చాలా చక్కగా ఉంటాయి. అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరు, ఇంత సింపుల్ ఆ వెయిట్ లాస్ అవ్వడము అని అనుకుంటారు. చాలామంది ఇది చాలా పెద్ద టాస్క్, వామ్మో we can't అంటారు. మనము దూరం నుంచి నిల్చుకొని చూస్తే కొండ ఎంత హైట్గా ఉంటుంది, అమ్మో ఎక్కలేమనుకుంటాం. దగ్గరికి వెళ్ళి చూసి 2-3 అడుగులు వేస్తూ వెళ్ళే కొద్దీ ఎంత పెద్ద కొండనైనా మనం ఎక్కచ్చు, అలా అనమాట. చూసే కొద్దీ అన్నీ కష్టంగా ఉంటాయి, చేసే కొద్దీ అన్నీ easy. So morning and night కంపల్సరీగా తినండి. సో మీరు మార్నింగ్ అల్పాహారం అయితే కంపల్సరీగా తినండి, అప్పుడే మీకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రావు. మీ లైఫ్ స్టైల్లో కొన్ని చేంజెస్ చేసుకున్నా సరిపోతుంది. 8 అవర్స్ స్లీప్ చక్కగా మెయింటైన్ చేయండి. 2-3 లీటర్స్ ఆఫ్ వాటర్ చక్కగా తాగుతూ ప్రతిరోజు కూడా ఒక అట్లీస్ట్ 20 మినిట్స్ ఫిజికల్ యాక్టివిటీ చేసుకుంటూ హెల్దీ లైఫ్ స్టైల్ని లీడ్ చేస్తే చాలా ఫాస్ట్గా మనం అనుకున్న గోల్ని రీచ్ అవ్వగలం ఫ్రెండ్స్. ఆటోమేటిక్గా మనకున్నటువంటి హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా తగ్గిపోతాయి. బ్యాక్ బోన్ పెయిన్ వచ్చినా, నీ పెయిన్స్ వచ్చినా, థైరాయిడ్ వచ్చినా, మైగ్రేన్, ఇవన్నీ కూడా లాంగ్ రన్ జబ్బులు అనుకుంటూ ఉంటారు. నో, ఇవి ఓన్లీ లైఫ్ స్టైల్ డిజార్డర్స్. Life స్టైల్ని హెల్దీ వేలో తీసుకెళ్తే ఇవన్నీ కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. సో మీరు హెల్దీగా ఉండడానికి ట్రై చేయండి. ప్రతిరోజు ఫిజికల్ యాక్టివిటీ కంపల్సరీగా ప్రతి ఒక్కరూ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే మనం చాలా హెల్దీగా ఉండగలము, చాలా హ్యాపీగా ఉండగలము, ఫిజికలీ మెంటలీ చాలా స్ట్రాంగ్గా ఉండగలము. ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you.